తెలంగాణ రాష్ట్రం బాగుపడాలంటే ఖచ్చితంగా జర్నలిస్టులలో మార్పు రావాలి. జర్నలిజం అంటే విపక్షం అని చెప్పి దుష్ప్రచారం చేస్తున్నారు. మీకు జర్నలిజం తెలుసా తెలియదా? జర్నలిజం చదివిర్రా చదవలేరా? ఒక్కటికి రెండు సార్లు ఆలోచించుకొని మాట్లాడండి. జర్నలిజం అంటే విపక్షం కాదు, జర్నలిజం అంటే ప్రజల పక్షము. ప్రజల పక్షాన ప్రజా సమస్యలపై అక్షర పోరాటం చేయడమే జర్నలిజము. అక్షర పోరాటం చేసి ప్రజలకు ప్రభుత్వానికి మధ్య సమన్వయకర్తగా వారధిగా ఉంటూ ప్రభుత్వ సంక్షేమాలను ప్రజలకు చేరవేరేలా, ప్రజల సమస్యలను ప్రభుత్వానికి చేరవేర్చేలా మధ్యలో ఒక సమన్వయ వారధి నిర్మించడమే జర్నలిజము. ఇటువంటి జర్నలిజాన్ని మీ స్వార్థం కోసం, మీ స్వలాభం కోసం, మీ డబ్బుల ఆకాంక్ష కోసం, మీ డబ్బుల పిచ్చి కోసం జర్నలిజం అంటే క్వశ్చన్ అని, జర్నలిజం అంటే విపక్షం అని చెప్పి జనాలను మభ్యపెడుతూ, జనాలను మోసం చేస్తూ, జర్నలిజం పేరిట ప్రజాధనాన్ని లూటి చేస్తూ, ప్రజల మానసిక మనోవేదనకు గురి చేస్తూ, ప్రజల పట్ల చాలా ఘోరమైన భావాన్ని కలిగి ఉన్న ఈ జర్నలిజాన్ని, ఈ పక్షపాత జర్నలిజాన్ని పాతి పెట్టడానికే నేను ఒక పార్టీ కార్యకర్తగా, ఒక పార్టీ నాయకునిగా, నా పార్టీ బలోపేతం చేసుకునే ఒక వ్యక్తిగా నేను నా పార్టీ గురించి మంచిగానే మాట్లాడతా, నా పార్టీ చేసిన అభివృద్ధిని ప్రజలకు తెలియజేస్తా, నా పార్టీ చేసిన ఘనకార్యాలను, గొప్ప గొప్ప విషయాలను ప్రజలకు చెప్తా, నా వేరే పార్టీ చేసే తప్పులను ఎత్తి చూపుతా, వేరే పార్టీ చేయని తప్పులను దుష్ప్రచారం చేయడానికి నేను లేను, నా పార్టీ బలోపేతానికే కృషి చేస్తా. జర్నలిజం అంటే అన్ని పార్టీలకు సమన్వయకర్తగా ఉండాలి, ప్రజలకు ప్రభుత్వానికి మధ్య ఒక పెద్ద వారధిలాగా ఉండాలి. ఈ విషయాన్ని ప్రతి జర్నలిస్టు అని చెప్పుకునే ప్రతి ఒక్కడు బుద్ధి లేనివాడు. జర్నలిజం ముసుగులో తప్పుడు ప్రొపగండాని, వేస్ట్ ప్రొపగండా, తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టాల్సింది పోయి మీరే తప్పుడు ప్రచారాన్ని చేస్తుంటే తెలంగాణ సమాజం సిగ్గుపడుతుంది మీ జర్నలిజాన్ని చూసి. చెత్త జర్నలిజానికి స్వస్తి పలకండి, కొత్త జర్నలిజానికి నాంది పోయండి. మీరు రాజకీయ నాయకులను నయము, నేను ఒక పార్టీ కార్యకర్తను, నేను నయమురా మీకంటే. తెలంగాణ ప్రజల పట్ల, తెలంగాణ రైతులకు మేలు జరగాలని ప్రాజెక్టుల గురించి నేను పోరాటం చేస్తా. మీరేం జర్నలిస్టురా? మీ మీ స్వార్థం కోసం పార్టీల మీద దుమ్మెత్తి పోస్తారు, మీ మీ స్వార్థం కోసం పార్టీలకు కోవట్టుల్లాగా దద్దమ్మల్లాగా ప్రవర్తిస్తారు. మీది జర్నలిజమా? ఒకటికి రెండు సార్లు బుద్ధి తెచ్చుకొని మీ జర్నలిజంపై మీరే ఉక్కుపాదం మోపుకోవాలి. నిజమైన జర్నలిజాన్ని, నిజమైన జర్నలిస్టులను బయటికి తీసుకురండి. ఈ చెత్తను ప్రజలకి రుద్దే జర్నలిస్టు అనేవాడు ఈ సమాజానికి అవసరం లేదు.
సమాజ శ్రేయస్సు కోరేవాడు జర్నలిజము, సమాజం కోసం పాటుపడేవాడు, సమాజంలో జరిగే అన్యాయాలను అక్రమాలను అరికట్టడానికి అక్షర గొంతుగా వినిపించేవాడు జర్నలిస్ట్ అవుతాడు. చెత్త ప్రచారాన్ని ప్రవర్తించి పార్టీ కోవర్టులుగా ప్రవర్తించే మీరు జర్నలిస్టులని చెప్పుకోవడం ఎందుకురా బుద్ధి లేని ముండావడుకులారా? ఫస్ట్ జర్నలిజాన్ని చంపేయండి. మీ జర్నలిజాన్ని నిజంగా జర్నలిస్టులాగా బతకండి. నిజంగా జర్నలిస్టుగా బతికే వారికి అవకాశం ఇవ్వండి. తప్పుడు ప్రచారాన్ని చేసే మీలాంటి జర్నలిస్టుల వల్ల నిజమైన జర్నలిస్టులకు అన్యాయం జరుగుతుంది. జర్నలిజం అనే పదానికి అర్థం తెలవని వాళ్ళు విపక్షం అంటారు. విపక్షం జర్నలిజం అనేది విపక్షమా? ప్రభుత్వము విపక్షము వేరే వేరే, ప్రభుత్వ పక్షము విపక్షం అని రెండు ఆల్రెడీ ఉంటాయి. జర్నలిజం అనేది ప్రజల పక్షము, సమాజం కోసమే, ప్రజల కోసమే బతికే ఏకైక పెద్ద సంస్థ. దాన్ని మీ స్వార్థం కోసం మీరు పిచ్చి పిచ్చి కుక్కల కంటే హీనంగా ప్రవర్తిస్తున్నారు. డబ్బుల కోసం ఒక్కొక్క పార్టీకి కోవర్టులకు మీ ఏమని చెప్పాలో నాకు అర్థం కావట్లే, అంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు. నేను ఒక పార్టీ కార్యకర్తగా చెప్తున్నా, 100% నా పార్టీ బలోపేతానికి మాత్రమే కృషి చేస్తాం. ఈ జర్నలిజం అనే చెప్పే ఈ మూర్ఖులు నీచులు సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తుంటే తట్టుకోలేక ఒక పార్టీ కార్యకర్తగా నా పార్టీ గురించి మంచి చెప్పుకుంటూ వేరే పార్టీలోని తప్పులను లోపాలను ఎత్తి చూపుతూ మీకు నిజాన్ని మాత్రమే చెప్తున్నా. Thank you.